అది దీనిలో ఉండేటువంటి ప్రత్యేకత, రాజహంస దగ్గర ఉండేటువంటి ప్రత్యేకత. అంటే చుట్టూతా ఏ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి లక్షణాలున్నా, ఏ విధమైనటువంటి చెడు ఉన్నా ఆ చెడుని ఎక్కడా కూడాను తన దరిదాపుల్లోనికి రానివ్వకుండా తనకి ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే లోపలికి తీసుకునేటువంటి గుణం కలిగినటువంటిది. ఇది ఈ రాజహంస దగ్గర ఉండేటువంటి లక్షణం. కనుక మహానుభావులైనటువంటి వారందరూ కూడాను ముందుగా ఏమి ప్రార్థన చేయమంటున్నారు భగవానుణ్ణి? అద్యైవ, ఇప్పుడే, ఇదిగో ఈ స్మరణే చెయ్యాలి అని చెప్పి మొట్టమొదటిగా భగవానుడి యొక్క పాదపద్మాలని మనం స్మరణ చెయ్యాలని చెప్పి చెప్పారు. దీనికి ఎందరో మంది మహానుభావులు మనకి ఉదాహరణలు చూపిస్తూ ఉన్నారు. మనం కనుక చూస్తే భాగవతంలో కపిలుడు తన తల్లి అయినటువంటి దేవహూతికి ఉపదేశం చేస్తూ భగవానుణ్ణి ఏ విధంగా ధ్యానం చేయాలి అనేటువంటి విషయం చెప్తూ భాగవతం మూడవ స్కందంలో ఉన్నటువంటి కథ. కపిల మహర్షి తాను అతి చిన్న వయసులోనే గొప్ప జ్ఞానాన్ని పొందాడు. పొంది ఆ తల్లికే తన తల్లికే తాను ఉపదేశం చేశాడనమాట. ఆయన అంత మహనీయుడైనటువంటి ఆయన అలాంటి స్వామి తన తల్లికి చెప్పాడు, అమ్మా భగవానుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు ముందుగా ఆయన యొక్క పాదపద్మాలనే మనం స్మరణ చెయ్యాలి అని చెప్పి. అంటే ఇదంతా కూడాను మహనీయులైనటువంటి వాళ్ళు మనకు చూపినటువంటి దోవ. భగవానుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏవి ఏ విధంగా మనం స్మరణ చెయ్యాలి వాళ్ళు చెప్పారు మనకి. వాళ్ళు చెప్పినటువంటి దోవలో మనం ప్రయాణం చేస్తే మనకి మంచి జరుగుతుంది. పెద్దలు చెప్పిన మాట ఏంటి? చద్దన్నం మూట అంటాం కదా మనం. కాబట్టి వాళ్ళ మాటను మనం పాటించాలి అని చెప్పటం కోసం చెప్పుకుంటున్నటువంటి మాట. తరువాత తిరుప్పాణి ఆళ్వార్ అనేటువంటి మహానుభావుడు అమలనాథ పిరాన్ అని చెప్పి ఓ చక్కని కావ్యాన్ని రచిస్తూ దానిలో అంటారు, ఆ స్వామి యొక్క చరణాలు ఆయన యొక్క పాదాలు అనేటువంటివి నా కన్నుల్లో దూరేసేయ్యా అంటాడు. అంటే సాధారణంగా కంట్లో ఒక చిన్న నలక పడితేనే మనకి చాలా ప్రమాదంగా ఉంటుంది. మరి అలాంటిది కంటి లోపల ఆయన పాదాలే ఇలా దూరిపోయినాయట. దూరిపోతే ఏమవుతుంది? ఇంకా ఏమీ కనపడదుగా ప్రపంచంలో, నాకేం కనపట్టలేదు అంటాడు ఆయన. చూడండి ఎంత చమత్కారంగా చెప్తున్నాడు. ఒక్క రవ్వ చిటిక ఇది పడితేనే మన కంట్లో మనకి ఇంకేమి ఇట్లా కళ్ళు మూసేసుకొని ఇట్లా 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 రుద్దేసుకుంటూ ఉంటాం మనం కదా. ఇలా రుద్దుకున్నప్పుడు మనకి ఇంకేమీ కనపడదు. కళ్ళు ఇలా మూసుకొని ఇలా ఇలా రుద్దుకొని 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 ఆ లోపల ఉండేటువంటి ఆ చిన్న నలక పక్కకి తొలగిన తర్వాత అప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ కళ్ళు తెరిస్తే ఆ కళ్ళ ముందేమో మనకి ఇదిగో ఈ నీళ్ళంతా కూడా ఇట్లా వ్యాపించిపోయి ఉంటే ఆ నీళ్ళంతా దూరమైన తర్వాత నెమ్మదిగా అప్పుడు చుట్టూతా ఉండే ఒక్కొక్కరో ఒక్కొక్కరో కనపడటం మొదలవుతుంది.
అలాంటిది సాక్షాత్తు ఆయన పాద పద్మాలే మన కంటి లోపల దూరిపోతే ఏమైపోతుంది పరిస్థితి? ఇంకేమీ కనపడదు కదా నాకు, ఏం పర్వాలేదంటున్నాడు ఆయన. ఏమి కనపడకపోతే మరి హాయిగా దిగులే లేదన్నాడు. ఎందుకని ఒక్కసారి ఆయన పాదపద్మాల్ని దర్శించుకున్నటువంటి తర్వాత ఈ ప్రపంచం కనపడితే ఏమి, కనపడకపోతే మనకేమి? అత్యంత అద్భుతమైనటువంటి ఒక దృశ్యాన్ని చూసినటువంటి వాడు మరలా దాని నుంచి కన్ను తిప్పుకొని ఇంకోటి చూడాలి అని చెప్పి అనుకోడు. అదే మరలా మరలా చూడాలి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి అదేవిధంగా ఈ స్వామి యొక్క పాద పద్మాల్ని దర్శించినటువంటి వాళ్ళు మళ్ళా ఇంకోటి కోరుకోరన్నమాట. అదేగనే వేదాంత దేశికులనేటువంటి మహానుభావులు భగవద్ధ్యాన సోపానమని చెప్పి అందులో స్వామి యొక్క ధ్యానం మనం ఏ విధంగా చెయ్యాలి అని చెప్పి ఒక క్రమధ్యానము అని చెప్పి ఒక పద్ధతి చెప్పారు. అంటే ఏ ఏ రకాలుగా ఈ ధ్యానాన్ని మనం ముందుకు తీసుకుని పోవాలి అని చెప్పి అంటూ దానిలో ఖండధ్యానం అని చెప్పి ఒక నూతనమైనటువంటి ఒక కాన్సెప్ట్ అనమాట ఆయన చెప్పారు మనకు. ఏమిటి ఆ కాన్సెప్ట్ అని అంటే ఈ ధ్యానాన్ని మనం కొన్ని భాగాలుగా విభజన చేసుకోమన్నాడు. ఆ విభజన చేసుకునేటప్పుడు మొట్టమొదట ఏ ధ్యానం చెయ్యాలి అంటే పాదధ్యానమే చెయ్యాలి అని చెప్పన్నారు వేదాంత దేశికులు చెప్పినటువంటి మాట అన్నమాట. అదేవిధంగా వరాహ పురాణంలో మనకి చెప్పినటువంటి మాట, ఈ శరీరం బాగా దృఢంగా ఉన్నప్పుడే మనం బాగా స్వామి యొక్క నామస్మరణ చెయ్యాలి. అలా చేసినప్పుడు భగవానుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మన శరీరము అంత్య సమయానికి చేరుకున్నప్పుడు తనంతట తాను దిగివచ్చి మనల్ని ఆయన రక్షిస్తాడు అని చెప్పి వరాహ పురాణం మనకి చెప్తున్నది.